thati munjulu curry తమిళనాడులో బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. సరే ఎలా ఉంటుందని ట్రై చేశాను. నిజంగా నేను ఇప్పటివరకు అయితే తినలేదు thati munjulu curry, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని. నిజంగానే కళ్ళల్లో నుండి గుడ్లు బయటకు వచ్చాయి. సరేనండి, చూసేద్దాం ఎలా చేయాలో. మరీ లేతగా మరీ ముదురుగా కాకుండా మధ్యస్థంగా ఉన్న తాటి ముంజల్ని తీసుకొని ఇలా పీల్ తీసేసేయండి. ఇలా పొట్టు తీసేసిన వాటిని ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు వేడెక్కుతున్న వాటర్లోకి సాల్ట్ వేసి అవి మసిలినాక దీంట్లో తాటి ముంజల్ని వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించండి. ఆ తర్వాత వీటిని తీసేయండి. దీంట్లో మసాలా ప్రిపరేషన్కి గాను కొబ్బరి, జీడిపప్పు, హోల్ గరం మసాలాకి సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా గసగసాలు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి సోంపు, హోల్ గరం మసాలా వేసి వేయించుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసి అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోండి. ఇది కూడా వేగాక పచ్చిమిర్చి, టమాటో, మిరియాల పొడి, సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. టమాటోస్ సాఫ్ట్గా ఉడికినాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను వేసి పచ్చిదనం పోయే వరకు వేయించుకోండి. ఇది వేగింది అనుకున్నాక వాటర్ వేసేసుకొని కలుపుకొని కావాల్సినంత సాల్ట్ వేసుకొని ఈ లిక్విడ్ మరిగినాక తాటి ముంజలను వేసేసుకొని అలాగే పుదీనా వేసి 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. అంతే, thati munjula curry ready. మరి టేస్ట్ చేసేద్దాం రండి.
అండ్ గ్రేవీ అయితే సూపర్గా ఉంది.